మామా ఇదిగోండి భోజనం. ఆ, ఈరోజు గాయత్రి పాపది పుట్టినరోజు.
అయ్యా అయ్యా.
తాత ఇదిగోండి, ఈరోజు గాయత్రి పాపది పుట్టినరోజు ఈరోజు. సో వాళ్ళ పేరెంట్స్ మీకు ఈరోజు అన్నదానం చేశారు. గాయత్రి పాప పుట్టినరోజు సందర్భంగా మీకు ఈరోజు అన్నదానం చేశారు, తీసుకోండి. గాయత్రి పాపది పుట్టినరోజు. సో వాళ్ళ పేరెంట్స్ మీకు ఈరోజు మంచిగా అన్నదానం చేశారు.
ఆహా. Thank you, thank you, thank you.
ఆ?
మా పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మ గాయత్రి పాప.
గాయత్రి పాపది పుట్టినరోజు. గాయత్రి పాప పుట్టినరోజు సందర్భంగా గాయత్రి పాపది పుట్టినరోజు.